పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గడిచిన కొన్ని రోజులుగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల పునర్విభజనలో భాగంగా ఏవైతే అభ్యంతరాలు ఉన్నాయో అవన్నీ కూడా ముప్పై రోజులుగా లోపు తెలపండి అని కోరుతూ ఒక గెజిట్ నోటిఫికేషన్ ని ఈ కూటమి ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రత్యేకించి రామచంద్రపురం నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకుంటే, రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ లో గతంలో ఎనిమిది మండలాలుగా ఈ రెవెన్యూ డివిజన్ ఉండేది. అంటే గత పాలకులు, అంటే ప్రత్యేకించి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పాలకులు ఎంతో కష్టపడి రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ ని రామచంద్రపురం నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది ఎనిమిది మండలాలతో. కాలక్రమేణా అవి కాస్త ఆరు మండలాలు రెండు మున్సిపాలిటీలకి పరిమితం అవడం జరిగింది గతంలో. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే మూడు మండలాలు ఉన్నాయో ఆ మూడు మండలాల్ని రాజమండ్రి రెవెన్యూ డివిజన్లో కలుపుతామని సంకేతాలు విడుదల చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు ఆ ప్రాంత యొక్క ప్రజల యొక్క మనోభావాల్ని, అభిప్రాయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. కానీ ప్రత్యేకించి ఈ నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే, ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాకు సంబంధించి కార్మిక శాఖ మంత్రి గారు ఉన్నారు, వాసంశెట్టి సుభాష్ గారు. మరి ఏం చేస్తున్నట్టు అయినా అంటే కనీసం ఎక్కడా కూడా ఈ రెవెన్యూ డివిజన్ ని నేను కాపాడుతానని ఎక్కడా కూడా ఒక్కటంటే ఒక్కట ప్రకటన కూడా విడుదల చేయలేదు ప్రభుత్వం తరఫున. నిమ్మకి నీరెత్తకుండా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు వ్యవహరిస్తున్నారు తప్ప కనీసం ఈ ప్రాంత యొక్క ప్రజల యొక్క అభిప్రాయాన్ని, మనోభావాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని కూడా ఎక్కడా కూడా ఒక ప్రకటన కూడా విడుదల చేయలేదు. వాస్తవానికి ఈ ప్రాంత వ్యక్తి కాకపోయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అత్యధిక మెజారిటీతో వారిని ఓట్లు వేటి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. కానీ ఏనాడైనా చూస్తే ఎక్కడ కూడా వ్యక్తిగత అభిప్రాయాలు, ఆరోపణలకే ఆయన ప్రాధాన్యత ఇచ్చారు తప్ప ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ ప్రాంత ప్రజల యొక్క అభీష్టానికి సంబంధించి ఏ రోజు పరిపాలన చేయలేదనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అందులో భాగంగానే ఏవైతే మూడు మండలాలు ఉన్నాయో ఆ మూడు మండలాలు కూడా రాజమండ్రి రెవెన్యూ డివిజన్ కి కలపబోతున్నారని ప్రభుత్వం సూచనాప్రాయంగా తెలపడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేయబోతున్నాం. ఏవైతే గతంలో రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ ఉందో ఆ రెవెన్యూ డివిజన్ ని యథాతథంగా కొనసాగించాలి అనేది ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కేవలం రెవెన్యూ డివిజన్లే కాదు, రెవెన్యూ డివిజన్ తో పాటు సబ్ డివిజనల్ ఆఫీసులు కూడా రామచంద్రపురం నియోజకవర్గంలోనే కొనసాగించాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేయబోతున్నాం. ప్రభుత్వం ముప్పై రోజులు గడువు ఇచ్చింది కనుక, ప్రజల యొక్క అభిప్రాయాలను తెలపమంది కనుక, ఈ ప్రాంత ప్రజల యొక్క అభిప్రాయాల్ని, మనోభావాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఈ నెల పన్నెండో తారీఖున revenue division, Ramachandrapuram revenue division ని, సబ్ డివిజనల్ ఆఫీసుల్ని కూడా ఎక్కడే కొనసాగించాలని కోరుతూ రామచంద్రపురం మున్సిపాలిటీ ఎదురుగుండా ఒక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా, వివిధ ప్రజా సంఘాలన్నీ కూడా సహకరించాలి. మీ తాలూకా అభిప్రాయాలను కూడా సంతకం రూపంలో మేము సేకరించి ఈ యొక్క ఈ డిమాండ్ని కూడా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి కోరు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి రిప్రజెంటేషన్ ఇస్తూ ఖచ్చితంగా రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ ని, సబ్ డివిజన్ కార్యాలయాల్ని యథావిధిగా ఏవైతే గతంలో ఉన్నాయో అవన్నీ కూడా యథావిధిగా కొనసాగించాలని ఒక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. అధికారంలో ఉన్నటువంటి మంత్రి ఎలాగో ఈ ప్రాంత ప్రజల యొక్క అభిప్రాయాల్ని పట్టించుకోలేటే పట్టించుకోలేరు కాబట్టి ఒక ప్రతిపక్ష పార్టీగా, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడిగా ఖచ్చితంగా ప్రజలకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ కూడా పూర్తిగా సహకరించాలని మీ అందరు కూడా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
కొనసాగించాలి రామచంద్రపురంలో రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ ని కొనసాగించాలి. రామచంద్రపురంలో రెవెన్యూ రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ ని కొనసాగించాలి. రామచంద్రపురంలో రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ ని కొనసాగించాలి. రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ ని కొనసాగించాలి. ఆర్డీఓ ఆఫీస్ ని కొనసాగించాలి. రామచంద్రపురం పట్టణంలో ఆర్డీఓ ఆఫీస్ ని కొనసాగించాలి. రామచంద్రపురం పట్టణంలో డిఎస్పీ ఆఫీస్ ని కొనసాగించాలి. రామచంద్రపురం పట్టణంలో డిఎస్పీ ఆఫీస్ ని కొనసాగించాలి. రామచంద్రపురం పట్టణంలో రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ ని కొనసాగించాలి. రామచంద్రపురం పట్టణంలో రెవెన్యూ రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ ని కొనసాగించాలి. రామచంద్రపురం పట్టణంలో ఆర్డీఓ ఆఫీస్ ని. Thank you, thank you.